శ్రీనివాస గుప్తా, పివి ప్రసాద్ వారి తరఫున ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున కలెక్టరేట్కి వచ్చి ఇవాళ గ్రీవెన్స్ సందర్భంగా జాయింట్ కలెక్టర్కు మెమరాండం ఇవ్వడం జరిగింది. 62 సంవత్సరాల అనుభవంలో ఉన్నటువంటి భూమి, సర్వే నంబర్ 242. కానీ ఈ భూమిని కాజేయడానికి ఈ భూమిపైన మీ భూమిపైన చలానా కట్టాము, రండి కొలతలకు రండి అని చెప్పి వాళ్ళని రప్పించేటువంటి ప్రయత్నం చేశారు. రఘునాథ్ అనేటువంటి వారు, బాలాజీ అనేటువంటి వీరు సర్వేలు రూరల్ మండలం. అదేవిధంగా అట్టి మధు అనేటువంటి వాళ్ళు, అతను కోమిటి అతను, వాళ్ళందరూ కూడా రప్పించారు. రప్పించిన తర్వాత దాదాపు కక్కలపల్లి పొలము, కియా షోరూమ్ పక్కన ఉన్నటువంటి ల్యాండ్ చాలా విలువైనటువంటి భూమి, 3 ఎకరాల 50 సెంట్లది, దాదాపు 10 కోట్ల రూపాయలు చేసేటువంటి విలువైనటువంటి భూములు కాజేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం జరిగింది. ఇంటూరు చెన్నారెడ్డి అతనితో పాటు ఒక 20-30 మంది అంతా కూడా స్కార్పియోలో వచ్చారు. వచ్చి అతి దారుణంగా దాడి చేశారు. వీళ్ళ బ్రదర్ వాళ్ళ పిల్లల పైన, ప్రణీత్ పైన, సాయినాథ్ పైన దారుణంగా దాడి చేసిన తర్వాత వాళ్ళు వినికిడి కూడా కోల్పోయారు. 100కి 70% వాళ్ళంతా కూడా వినికిడి కోల్పోయారు. అది కూడా వారే భరించాలి. అందుకే వాళ్ళ ప్రభుత్వానికి కాకుండా పోలీసు వారికి నేను మనవి చేసేది ఏమంటే, ఇవాళ అర్బన్గా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు ఇవాళ వాళ్ళ అనుచరులే ఈ రకంగా దాడికి పాల్పడ్డారు. పదే పదే ఎమ్మెల్యే దగ్గర రండి, డాక్యుమెంట్ తీసుకుని రండి, మీరు అందరూ కూడా కొలతలు వేస్తా ఉన్నారు మీ భూమి అని చెప్పి ఈ రకంగా చెప్పడం జరిగింది. మా కొలతలతో అవసరం ఉంది, మా భూమి కదా అని చెప్పి వారు ఏం చెప్పినా కూడా వినకుండా 6 నెలల పాటు వాళ్ళు ఇబ్బంది పెట్టారు. చివరకు లాస్ట్ మంత్ 31/5/2025లో వారిని అక్కడికి రప్పించడానికి ప్రయత్నం చేశారు. అక్కడికి వచ్చేటప్పటికి 30 మంది ఉన్నారు. 30 మంది వాళ్ళ సెల్ ఫోన్ లాక్కుని దాడులు చేస్తూ ఉన్నారు. అంటే దాదాపు విలువైన కోటి రూపాయల ఆస్తుల్ని కాజేసేటువంటి దుర్మార్గమైన ప్రయత్నం చేశారు. అదేవిధంగా కంచే చేను వేసినట్లుగా ప్రభుత్వం ఎక్కడా ప్రజల తరఫున ఉండాలి. అనంతపురంలో ఉద్యోగస్తులు, మధ్యతరగతి వాళ్ళు, వ్యాపారస్తులు ఉంటారు. వారిని బెదిరిస్తా ఉన్నారు. ఇది దుర్మార్గమైన చర్య కదా. అందుకని ఇవాళ అర్బన్ ఎమ్మెల్యే పేరు వినపడుతోంది, పదే పదే వారి పేరు చెప్తా ఉన్నారు, వారి ఇంటికి రమ్మంటా ఉన్నారు. రాకపోతే ఈ రకంగా దౌర్జన్యానికి పాల్పడ్డారు. వారిపైన ఒక్కరిపైన ఫోర్త్ టౌన్లో ఇంటూరు చెన్నారెడ్డి పైన మాత్రమే కేసు కట్టారు. 25 మంది పైన కేసు లేదు. వారిపైన కూడా కేసులు కట్టాలి. అదేవిధంగా ఈ చిన్న కేసులు కాదు, వారిపైన ఉండాల్సింది. పీడీ యాక్ట్ కింద వాళ్ళ కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, జైలు పంపాలి. ఇంకొక దఫా ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వ అధికారులు కూడా చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఎస్పీ గారు కూడా స్పందించారు. ఇవాళ కలెక్టర్ కూడా, జాయింట్ కలెక్టర్ కూడా మనం చేస్తా ఉన్నాం. అధికారంలో ఉన్నటువంటి వారు కాబట్టి దీన్ని వారిపైన రక్షణ కల్పించండి, వాళ్ళ భూమికి కూడా రక్షణ కల్పించండి, వాళ్ళ ప్రాణాలు కూడా రక్షణ కల్పించమని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు అనంతపురం అర్బన్ రూరల్ సంబంధించిన కక్కలపల్లి పొలంలో ఈరోజు అనంతపురానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ సంబంధించినటువంటి శ్రీనివాస్ గుప్తా, వివిఎస్ మూర్తి వారికి సంబంధించినటువంటి 3.5 ఎకరా భూమిని ఈరోజు ఆ భూమికి ఈరోజు గద్దల్లాంటి అనంతపురం సంబంధించిన అర్బన్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనుచరులు ఈరోజు దాన్ని గద్దల్లా తన్నుకుపోవాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. దాదాపు 4 నెలల కాలంగా ఈరోజు అక్కడ వాళ్ళు హల్చల్ చేస్తున్నారు. ఆ భూమి సంబంధించిన యాజమాన్యం మీద మరి దౌర్జన్యాలు చేశారు, దాడులు చేశారు. అయినప్పటికీ కనీసం వారి సొంత స్థలంలో కూడా ఈరోజు వాళ్ళు పోలేని పరిస్థితి అనంతపురం నడి బొడ్డున ఉందంటే మరి లా అండ్ ప్రాబ్లం ఏ విధంగా కొనసాగుతుందని ప్రజలు స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికైనా సరే అనంతపురం ఎస్పీ ద్వారా వారు, అదేవిధంగా కలెక్టర్ గారికి ఈరోజు మెమరాండం ఇచ్చాం, వారికి రక్షణ కల్పించాలి, వారి భూమికి రక్షణ కల్పించాలి. వెంటనే ఎవరెవరు వారి మీద దాడి చేశారో దాదాపు 25 నుంచి 30 మంది వరకు వారిపైన క్రిమినల్ చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్ కింద వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అనంతపురంలో గతంలో వైసీపీ ప్రభుత్వంలో అనేక దౌర్జన్యాలు జరిగినాయి, మరి అనేక విధ్వంసకాండ జరిగిందని చెప్పినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు అనంతపురం నడి బొడ్డున జరుగుతా అంటే ఏం చేస్తున్నారని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీకి అడుగుతున్నాం. ఇప్పటికైనా ఇటువంటి దౌర్జన్యాలు మానుకోవాలని చెప్పేసి సిపిఐ పార్టీకి హెచ్చరిస్తున్నాం. బాధ్యుల పక్షాన సిపిఐ పార్టీ అండగా నిలబడతాది. ఎవరి మీద దౌర్జన్యం జరిగితే వారికి అనుసరని చెప్పేసి అధికారుల్ని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గత 6 నెలలుగా మేము ఈ సమస్యతో బాధపడుతున్నాము. ఒకరొకరు ఫోన్ చేసేది, మీ భూమి ఉంది కదండి అక్కడ, అదేమన్నా చిక్కుల్లో ఉందా అని అడుగుతారు. ఏం లేదండి అంటే ఊరికైపోతారు. 4 రోజులు వెనక మళ్ళా ఫోన్ చేస్తారు, ఏమండి మీ భూమి కోసము వేరే వాళ్ళదంట అది, ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినారు వాళ్ళు, మీ పత్రాలు ఏముంటే ఎమ్మెల్యే దగ్గరికి తీసుకురండి అని అంటారు. మేము ఎమ్మెల్యే దగ్గరికి రావాలంటే పత్రాలు తీసుకొని భయం అండి, కలెక్టర్ ఆఫీస్కి కానీ ఎస్పీ ఆఫీస్కి కానీ తెస్తాము. వాళ్ళు ఎవరో వచ్చిన వాళ్ళు ఏముండాయో వాళ్ళు కూడా అక్కడ తెమ్మనండి, చూస్తాము. మాదైతే భూమి మేము తీసుకుంటాము, వాళ్ళదైతే వాళ్ళకి ఇచ్చి పెడతాము. 1963లో కొనిండే భూమి మేము ఏమీ పత్రాలు లేకోకుండా వాళ్ళు మాది అంటున్నారండి. ఎందుకు మాది అని ఎందుకు అంటున్నారంటే ఏదో ఒకటి ప్రతిఫలం కావాలనే ఉద్దేశంతో. మేము మాట వినకపోయేసరికి మా పైన దాడులు చేసేదానికి మొదలుపెట్టినారండి. ఇప్పుడు మాకు మా భూమికి రక్షణ కల్పించాలా, ఎవరైతే దాడి చేసినారో ఆ ఫుల్ మొత్తం ఫోటోలు, వీడియోలు, సాక్ష్యాలు అన్నీ పోలీసు వారికి సమర్పించాము. వాళ్ళు తగిన చర్య తీసుకోవాలని వేడుకుంటున్నామండి.
సార్, ఇది 1963లో కొన్నారు.
63లో మా నాన్నగారు కొన్నారు.
మీ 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 నాన్నగారు.
అప్పటి నుండి మా హ్యాండ్ ఓవర్లో ఉందండి, మా అమ్మ పేరు, మా పేరు. మేము ఇప్పుడు మా పిల్లలకు బాగా పరిష్కారం చేయాలి, అది దానికోసము ప్రయత్నం చేస్తున్నాము.
ఇది ఎక్కడుండే భూమి? Survey number.
కక్కలపల్లి పొలము సర్వే నెంబర్ 242, కియా షోరూమ్ పక్కన ఉందండి. రాజహంస స్వీట్ హోమ్స్ అనే అపార్ట్మెంట్స్ కట్టినారు, అపార్ట్మెంట్స్ కాదు విల్లాస్, దాని ముందర ఉందండి.
ఇప్పుడు దీనికి మీకు భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళు ఎవరు?
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే పేరు వినిపిస్తా ఉంది అంటున్నారు, అది నిజమేనా?
వాళ్ళ వాళ్ళ పేర్లు మాకు తెలవండి. అవి దర్యాప్తులో పోలీస్ వారు ఎవరు వాళ్ళు, వాళ్ళ ఫోటోలన్నీ ఇచ్చాము కదా మేము, దాదాపు 30 మంది ఫోటోలు ఇచ్చాము. వాళ్ళు ఎవరు అని గుర్తించి వాళ్ళపైన కేసు పెట్టాలి. అది పోలీస్ వారు చేయాలండి.